తన రాజకీయ జీవితాన్ని దెబ్బకొట్టాలనే కుట్రతో ఫేక్ ఆడియోలు ఏఐ ద్వారా తయారు చేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారని టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు ఆందోళన వ్యక్తం చేశారు. గత రెండు రోజులుగా జరుగుతున్న దుష్ప్రచారంపై పోలీసులకు ఫిర్యాదు చేశానని తెలిపారు. స్థానిక శ్రీకన్యా కాన్ఫరెన్స్ హాల్లో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ఐదు నుంచి ఆరు నెలల కాలంలో తాను ఎవరితోనూ ఎక్కడా మీటింగ్ పెట్టలేదని, పెడతానని ఎవరికీ ఫోన్లు కూడా చేయలేదని స్పష్టం చేశారు. ఈ విషయాన్ని రుజువు చేస్తే ఆ తర్వాత జరిగే అన్ని పరిణామాలకు బాధ్యత వహించడానికి సిద్ధంగా ఉన్నానని ప్రకటించారు. పెరిగిన టెక్నాలజీతో ఏఐ ద్వారా తనను బద్నాం చేయాలనే కుట్రలో భాగంగానే తప్పుడు ఆడియోలు బయటకు తెచ్చారన్నారు. ఎంపీగా పనిచేసి గడిచిన ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆదిరెడ్డి వాసు చేతిలో ఓడిపోయిన భరత్రామ్కు ఇటువంటివి వెన్నతో పెట్టిన విద్య అని విమర్శించారు. ఉల్లిపాయల వ్యాపారం చేసే తన వెనుక ఎవరో ఉండి నడిపిస్తున్నారంటూ వ్యాఖ్యానిస్తున్న వైసీపీ నాయకులకు తామంత లోకువగా కనిపిస్తున్నామా అని ప్రశ్నించారు. టీడీపీ నాయకులు దాస్యం ప్రసాద్, బొర్రా చిన్ని, ఆడారి లక్ష్మీనారాయణ, బంగారు నాగేశ్వరరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాకు నా మీద వచ్చిన అభియోగానికి ఆ వీడియోకి ఎటువంటి సంబంధం లేదు. అదంతా కూడా ఫేక్ వీడియో. నన్ను బదనాం చేయడానికి, నా రాజకీయ కెరియర్ని పాడు చేయడానికి కెట్టని వాళ్ళు చేసిన వ్యవహారం ఇది. అపోజిషన్ వాళ్ళు రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీకి వెన్నుముకలా పనిచేస్తున్న నన్ను బదనాం చేయడానికి వాళ్ళు ఎన్నుకున్న వ్యూహం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను ఆనంద రేజెన్సీలో మీటింగ్ పెట్టినట్టు అందరినీ పోగు చేసినట్టు ఆ వదంతులు వచ్చాయి. నేను ముప్పై తొమ్మిది మంది లైసెన్సీని ఎప్పుడు కూర్చోబెట్టాను ఆనంద రేజెన్సీలో? ఆనంద రేజెన్సీలో ఎప్పుడు మీటింగ్ అయిందన్నది నాకు సమాధానం వాళ్ళు చెప్పాలని చెప్పి ఈ సందర్భం కోరుకుంటున్నాను. అలాగే డిపార్ట్మెంట్ వారిని కూడా అక్కడ పిలిచి మాట్లాడినట్టు కూడా వాయిస్ వచ్చింది. ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఈ మూడు ఆనంద రేజెన్సీ కాదు, గత ఐదు నెలలు ఆరు నెలల నుంచి కూడా ఎక్కడైనా సరే నేను మీటింగ్ పెట్టినట్టు కానీ, ఒక రూమ్ తీసుకున్నట్టు కానీ, ఒక హాల్ తీసుకొని మీటింగ్ పెట్టినట్టు కానీ రుజువు చేస్తే వీటిలన్నింటికి పరిణామానికి నేనే బాధ్యుడిని ఒప్పుకునే పరిస్థితి ఉంది. కానీ నాకు సంబంధం లేని విషయం ఇది. టోటల్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఏఐ ద్వారా చేసిందని చెప్పి నేను మీ అందరికీ తెలియపరుస్తున్నాను. దాని నిమిత్తం నన్ను నా మీద అభియోగం చేసింది ఎవరో, ఏం నా వీడియో ప్రచారం చేసిన వాళ్ళని ఎవరో పట్టుకోమని నిన్న త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి, ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ కూడా పెట్టాను. నా కెరియర్ని పాడు చేస్తున్నారు, నా ఇమేజ్ని పాడు చేస్తున్నారు, వాళ్ళు అర్జెంటుగా మీరు ఎంక్వైరీ చేసి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నిన్న నేను కేసు పెట్టడం కూడా జరిగింది. అలాగే ఇప్పుడు ఉదాహరణ మీకు మిరాయి సినిమా చూసుకుందామండి, ప్రభాస్ ఆడియో ఇమ్మని అడిగారు. ఆయన రెమ్యునేషన్ ఎక్కువ అడగడం వల్ల ఈ ఏఐ ద్వారానే అది చేశారు. అలాగే చాలా రకాలుగా చేస్తున్నారు ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోవడం వల్ల. అందులో భాగంగా నన్ను ఇలాగ బదనాం చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు, అలాగే గౌరవనీయులు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు గారు కూడా ఇలాగో వీడి ఫేక్ వీడియో క్రియేట్ చేసి ఇదే వైసీపీ వాళ్ళు పంపించారు. అది ఫేక్ అని తేలింది. దాని తర్వాత ఒక అమ్మాయిని మా నాయకుడు ఆదిరెడ్డి అప్పారావు గారు ఏదో దుర్భాషలాడారని చెప్పి అదొక వీడియో వచ్చింది, అది ఫేక్ అని తేలింది. ఇలాంటి అనేకమైన చేయడం ఈ భరతరామ్ గారికి అలవాటు. ఈ ఫేక్ వీడియో ఇంటి దగ్గర కూర్చొని కావాలంటే ప్రజల్లోకి రండి, ప్రజా సంక్షేమం కోసం పోరాడండి, ఇలాగా బదనాం చేయడానికి మాత్రం మీరు చూడొద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆయనకి ఇంకొక ఈర్ష్య ఏంటంటే, ఇవాళ తూర్పుకాపు సామాజిక వర్గానికి నేను గత పన్నెండు సంవత్సరాలుగా సెక్రటరీ చేస్తా. రుంకా వెంకటేశ్వరరావు ప్రెసిడెంట్గా ఉండేవారు. ఆయన కోవిడ్ నుంచి ఆయనకి అనారోగ్యంగా ఉండడం వల్ల నేను ప్రెసిడెంట్ కూడా నేనే చూస్తున్నాను. ఇంత పెద్ద సామాజిక వర్గం, రూరల్ అర్బన్ కలిపి అరవై వేల మంది ఓటర్లు ఉన్న మా సామాజిక వర్గాన్ని ఇలా బదనాం చేయడం అన్నది నా నా అదే సామాజిక వర్గం చెందిన ప్రెసిడెంట్ బదనాం చేయడం అన్నది ఎంత మాత్రం సబబు కాదని చెప్పి నేను భరతరామని హెచ్చరిస్తున్నాను.